హాయ్ అండి, ఈరోజు మన Born Bakaras ముగ్గుల పోటీలు పెడుతున్నాము. ముగ్గుల పోటీలు అంటే ఎవరు ఆడోళ్ళు వచ్చి భయంకరంగా అతి భయంకరంగా ముగ్గులు వేస్తారు అనుకుంటున్నారా? కాదు, తప్పు. ఎందుకంటే మేము Bakaras కదా, సో అబ్బాయిలు అమ్మాయిల డ్రెస్సులలో వచ్చి ముగ్గులు వేస్తారు. ఏం పేరు? దా ప్రేక్షకులకు అందమైన ముఖాన్ని. నీ పేరు ఏం పేరు?
షకీలా.
బోతి. ఏ అన్నే నీ ప్లేస్ ఇంకాడికి మీది మీదికి వస్తున్నా, మనుషుల మీదికి ఫేస్ చూపి సార్. ఇందులో అతి చెత్తగా ముగ్గు ఎవరు వస్తే వాళ్ళకి the best prize, and అతి చెత్తగా సెకండ్గా ఎవరు వేస్తారో వాళ్ళకి సెకండ్ ప్రైజ్. ఒరేయ్, నువ్వు ముగ్గు వేస్తున్నావా క్షుద్ర పూజలు చేస్తున్నావా? వాడు ఫస్ట్ సొహైల్ గాడు ఏందో క్షుద్ర పూజలు చేసినారు, దీన్ని వీళ్ళు ఇట్టే కంటిన్యూ చేస్తున్నారు. బాగా వేస్తున్నాడు కదా. ఏ నువ్వు బాగా వేయడం లేదంట, బాగటే ముగ్గు. బాగా వేయడం లేదంట కదా. బాగా ముగ్గు. నీ ముగ్గుకు ముఖ్య అతిథిగా కాకి వచ్చింది రే, అడుగుతుంది చూడు, చూపించా చూడు నీకు. నువ్వేయి నేను కాకిని చూపించలే. ఎయ్ ఓ మాంగళ్యం తంతునానే నమః మమ జీవన హేతునాం. సో let's see ఎలా వేస్తారు చూద్దాం. కలర్స్ పెట్టుకున్నారు చూడండి ఇక్కడ కలర్స్. ఓకేనండి, ఇప్పుడు మన ఫస్ట్ ముగ్గేసే కంటెస్టెంట్ ఎవరో చూద్దాం. తిరగమ్మా దా. ఓకే, నీ పేరు? సోహెల్. నీకు ఇప్పుడు 5 నిమిషాలు టైం ఇస్తున్నా, సరేనా? 5 నిమిషాల్లో ఎవరు the best చండాలంగా వేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్, ఓకేనా? Your time starts now. ఏదైనా బొమ్మకి ఊరికి ఏంది వేస్తున్నావు, ఏదో ఏమని అంటే ఏమన్నావని డ్రాయింగ్ వేసే తర్వాత నీకు. ఒరేయ్, నువ్వు ముగ్గేస్తున్నావా క్షుద్ర పూజలు చేస్తున్నావా? వాడు ముగ్గులు ఎత్తున్నట్టు లేదండి, క్షుద్ర పూజలు. 1 నిమిషం 40 సెకండ్లు అయింది. ఫస్ట్ ఎవరైతే ముగ్గేస్తారో వాళ్ళు వేసిన తర్వాత ఆ ముగ్గు పిండి కలరు రెండో వానికి పోతాయి. ఆ రెండో వాడు వేసింది మూడో వానికి పోతాయి. మూడో వానికి మిగిలింది నాలుగో వానికి, నాలుగో వానికి మిగిలింది ఐదో వానికి, ఐదో వానికి మిగిలింది లాస్ట్ ఆరో వానికి. ఓకేనా? 2 నిమిషాల 11 సెకండ్లు.
Time up. ఏం పేరు అనేవి నీ పేరు?
సోహెల్.
సోహెల్ వేసిన ముగ్గా, దానికి అర్థం ఏందో చెప్పగలవా?
కుండలో రంగులు రంగులు ఉన్నాయి.
కుండలో రంగులు రంగులా? ఆహా, సంక్రాంతి అని కుండ పెట్టి కింద మంట పెట్టావా? అదేంది పక్కన అది?
అది నా స్టైల్.
అది నీ స్టైల్, నీ సిగ్నేచర్ అది? ఓకే ఓకే, సులేమాన్కి ఒకసారి క్లాప్స్, సోహెల్కి ఒకసారి క్లాప్స్.
సోహెల్ సోహెల్.
లే సార్. సెకండ్ పార్టిసిపేట్ ఇదమ్మా, ఇటు చూడమ్మా, దా అట్టేరా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
శ్రీముఖి.
దా, యాది నీ బ్లాకు? ఇదేనా? ఒకసారి అందమైన నీ ముఖాన్ని చూపి. Okay right. ఏమ్మా ముగ్గేమ్మా? ఎన్ని నిమిషాలు కావాలా నీకు?
3 నిమిషాలు చాలు.
3 నిమిషాలు చాలా. ఉండు ఒక నిమిషం, నువ్వు టైం స్టార్ట్ చేస్తా, నీకు ఏ తొందరే కదరా. స్టార్ట్.
ఎవరి ఉప్పల గుప్ప వయ్యారి బామ ముంగిట్లో ముగ్గు వేయుచున్నదా, మమ్మల్ని ముగ్గులోకి దింపుతున్నదా?
ఏం ముగ్గు వేస్తున్నావు?
పువ్వు వేస్తాను.
ఏ పువ్వు?
తామర పువ్వు.
తామర పువ్వు నీళ్ళలో ఉంటుంది కదా,
నేను భూమి మీద వేస్తాను.
భూమి కాదు సిమెంట్ రోడ్డు అది. వాడు ఫస్ట్ సొహైల్ గాడు ఏందో క్షుద్ర పూజలు చేసినారు, దీన్ని వీళ్ళు ఇట్టే కంటిన్యూ చేస్తున్నారు. యా ఊరు సార్ మీది?
Proddatur.
ఏం పేరు నీ పేరు?
లిఖిత.
శ్రీముఖి అన్నావు.
శ్రీముఖి కూడా.
నీకు కావాలంటే ఇందాక ఫస్ట్ వేసినాడు కదా సొహైల్, వాని కలర్స్ కానీ ఉన్నాయి, వాడుకోవచ్చు నువ్వు, నీ ఇష్టం. ఉన్నాయని వేస్ట్ జాకు కలర్స్. ఇంటికాడ ముగ్గులేసే అలవాటు ఉందా నీకు?
లేదు,
బాగా వేసినావు బా. చూడండి ఎట్ట వేసినాడు. అయిపోయిందా?
అయిపోయింది.
2 నిమిషాల 40 సెకండ్లు 44 సెకండ్లకి వేసినాడు బా. అట్టే ఉండు. ఏం పేరు?
లిఖిత. లిఖిత.
లిఖితానా? మరేమో 3 పేర్లు మార్చినావు కదా ఇప్పటికే.
శ్రీముఖి.
ఏ ముగ్గు ఇది?
తామర ముగ్గు.
ఏం ముగ్గు?
తామర ముగ్గు. తామర ముగ్గు.
సరే అయితే క్లాప్స్ రా ఇంకో ఒకసారి.
మూడో పార్టిసిపేట్ అబ్బా, ఇటు చూడుగబ్బా, దా సిగ్గుపడాకు. ఏది నీ బ్లాక్ ఏదమ్మా బంగారం? ఇదేనా? ఏ ముగ్గెచ్చావు? నీ అందమైన ముఖాన్ని ఒకసారి చూపి మా ప్రేక్షకులకు. ఏ ముగ్గెచ్చావు అబ్బా?
కుండ, కుండ పైన లడ్లూలు, పక్కన చెట్లు, కింద తామర పువ్వు.
కానీ అమ్మా ఏంది ఒక ముగ్గులో ఇన్ని ఎచ్చావా?
అదే స్టైల్.
దా కానీ
5 నిమిషాలు చాలు.
5 నిమిషాలా? స్టార్ట్. ఏం పేరు నీ పేరు? పేరు చెప్పలే.
నా పేరు యాసిన్.
నిన్న నైట్ యూట్యూబ్లో చూసినావు కదా ఎట వేయాలనేది.
లే లే లే, ప్రాక్టీస్
బా బా ప్రాక్టీస్ అంటే ఇంటికాడ ముగ్గులు వేసావా మళ్ళా?
practice man makes perfect.
ఆహా,
వేరే వాళ్ళ ఇంటికాడ వేస్తున్నాడు.
నీ కాన్సెప్ట్ అర్థం కాలే సార్. ఎవరు చండాలంగా వేస్తారో వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్. అయినా పర్లే అంటావా? 3 నిమిషాల 15 సెకండ్లు.
ఒక నిమిషం వాడి కలర్ వాడుకోవచ్చా? వైట్.
ఆడుకోవచ్చు, ఏ అయినా వాడుకోవచ్చు. 4 నిమిషాల 10 సెకండ్లు. ఆ లడ్డులలో ఎల్లో కలర్ ఏ సార్. అయిపోయిందా? లే ఇంకా లే, అటే ఉండు. క్లాప్స్. ఫసక్ సూపర్ చేసినావు, కానీ ఫస్ట్ ప్రైజ్ అయితే నీకు రాదు. ఈ థర్డ్ పార్టిసిపెంట్ ఎవరు బా? తిరుపతి లడ్డు మాదిరి తిరగమ్మా, అటే ఉండు.
నా ఫోర్త్ పార్టిసిపెంట్.
Fourth participant. ఈ నీ అందాన్ని చూసి మైమరిచి థర్డ్ అనుకుంటున్నా. దా నీ బ్లాక్ యాది? అన్నెండు అన్నెండు. అందమైన ముఖాన్ని. ఏయ్
పేరు పేరు
ఓ పేరు చెప్పలేదే, కూర్చో కూర్చొని చెప్పు పేరు.
అన్నాని
కూర్చో. ఏం ముగ్గెచ్చావు సందాని?
ఫ్లవర్.
ఏ ముగ్గు వేస్తున్నావా బాబు?
సన్ఫ్లవర్.
సన్ఫ్లవర్ వేస్తున్నావా? ఓకే వెయ్యి.
చూడు మామ ముగ్గేచ్చినాడు చూడాడా, ఆద్దాడా ఏది అద్దో మా ముఖ్య అతిథి బా.
ఆడ ఆడ.
ముగ్గేచ్చ అంటే చూడ్డానికి వచ్చిన ముఖ్య అతిథి, బండి వేసుకుని వచ్చిన వీళ్ళు. ఇదో బాగా వేస్తున్నాడు కదా. ఏ నువ్వు బాగా వేయడం లేదంట, బాగంటే ముగ్గు బాగా వేయడం లేదంట కదా. బాగా ముగ్గు ఎయ్యిరా ఆట అది ఎయ్యి.
ఏందిరా శతపూజలు చేస్తున్నావా?
నేను ఫస్ట్ లాస్ట్లో రావాలని కోరుకుంటూ.
అబ్బా ఫస్ట్ లాస్టా? ఏదో ఒకటి చెప్పరా నాయనా.
ఫస్ట్ రావాలని.
టైం అయిపోయింది, టైం అయిపోయింది నీది.
2 నిమిషాల.
ఏంది నీ బాధ?
ముగ్గు భావిస్తా 2 నిమిషాలు. ఇంకో
సరే ఏడ్సా, కానీ ముండమోపి ఏడ్చినట్టు ఏడుతున్నాడు. రియాక్షన్ ఇచ్చేది
ఇతనే ముగ్గు వేసిన ఏకైక ఆడపిల్ల,
లడ్డు పిల్ల.
లడ్డు పిల్ల. సారీ పిల్ల కాదు, అట్ట ఇట్ట కానోడు.
తిరుపతి లడ్డు.
ఆ టైప్ మంచి.
పార్టిసిపేట్ ఇటు తిరగమ్మా. యాది నీ ప్లేస్ యాది? ఇదేనా? నీ పేరు ఏం పేరు?
షకీలా.
బోతి. ఏ ముగ్గు పేరు ఏం పేరు?
షకీలాకి ఫౌజియా.
బా ఏదే కానీ ఏం చెప్పినావు ముగ్గు?
షకీలాకి ఫౌజియా. షకీలాకి ఫౌజియా.
గట్టిగా.
షకీలాకి ఫౌజియా.
నీ ముగ్గుకు ముఖ్య అతిథిగా కాకి వచ్చింది రే, అడుగుతుంది చూడు, చూపించా చూడు నీకు. నువ్వేయి నేను కాకిని చూపించలే.
టైం అడుక్కోకుండా ముగ్గేస్తున్నావు, గ్రేట్. 1 నిమిషం 47 సెకండ్లు అయింది. అదేదో చికెన్లో మటన్లో మసాలా దినుసులు వేసినట్టు వేస్తున్నావు కదరా, పట్టా పట్టా అని. ఒరే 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 ఒరే, అయిపోయిందా సార్?
కాదు,
ఇంకేంది కలర్లన్నీ కింద వేస్తున్నావు, ముగ్గేయడం లేను.
అయిపోయింది.
అయిపోయిందా? ఏం ముగ్గు అది గుర్తుందా పేరు? నువ్వేం చెప్పినావా? ఏది
షకీలాకి ఫౌజియా.
లే ఇంకా చూద్దాం. క్లాప్స్ కొట్టండి బా ఇంకానికి. ఎవరు బా లాస్ట్ పార్టిసిపేట్ తిరగబ్బా? బో ఎరుపు కలరే ఇట్రా. ఏం పేరు నీ పేరు?
సులేమాన్.
ఏయ్ ఆన్నే నీ ప్లేస్, ఇంకాడికి మీది మీదికి వస్తున్నా మనుషుల మీదికి. చేసి చూపి సార్. ఇంకా కానీ ముగ్గి. ఏ ముగ్గు?
Just watch.
Wow, just వాచా? ఎంత టైం కావాలా? ఏం ముగ్గు వేస్తున్నావు నాయన నువ్వు? జస్ట్ వాచ్ అన్నావు, ఏం వేస్తున్నావు? వాచ్ చేస్తున్నావు కొంప తీసి జస్ట్ వాచ్ అని. అర్థం కావడంలే కదా నీకేం వేయాలన్నా. డైనోసార్ గుడ్డ అది. ఎయ్ ఓం మాంగళ్యం తంతునానే నమః మమ జీవన హేతునాం కంఠే పద్మ. ఎయ్
స్వాహ.
స్వాహ. ఎయ్ ఎయ్
ఓం నమ శివాయ స్వాహ.
ముగ్గేసినట్టు లేదు నన్ను.
బ్రహ్మాచలం స్వాహ.
అయిపోయిందా?
అయిపోయింది.
ఏం ముగ్గు అది? జస్ట్ వాచ్ అనే ముగ్గు పేరన్నా చెప్పు.
టమాటా పువ్వు
ఒరే అదేం తామర పువ్వురా? అది తామర పువ్వారా?
పెద్ద పువ్వు.
క్లాప్స్ కొట్టాడు బా, భలే వేసినాడు ముగ్గు అయితే. ఇదో ఫస్ట్ ముగ్గు అబ్బా, వేసింది ఎవరు? ఏం పేరు? సెకండ్ ముగ్గు ఎవరు? సెకండ్ ముగ్గు ఏం పేరు?
నేనే.
షకీలా.
థర్డ్ ముగ్గు
నేనే యాసీన్.
ఏం పేరు? ఫోర్త్ ముగ్గు ఎవరు?
ఏం పేరు? ఫిఫ్త్ ముగ్గారు
లక్ష్మి.
బ్రో. ఒక్కసారి ఒక పేరు చెప్తున్నారు.
షకీలాకి ఫౌజియం.
షకీలా లక్ష్మి. షకీలా లక్ష్మి.
లాస్ట్ నువ్వేనా? ఏం పేరు?
సులేమాన్.
ఏ ముగ్గు సార్ ఇది? చూద్దాం.
మన పుట్టిందే నిన్ను చూసి.
కాదు కాదు, ఫస్ట్ ఎవరిది బాగా చేసినాడు చూద్దాం, సరేనా? ఇదొకటి ఇదొకటి. ఎవరు ముగ్గులు కావాలో నిలబడుకోండి.
Cat walk, cat walk. Shakeela.
నా తరపున మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఏందిరా?
ఫస్ట్ ప్రైజ్ మీకు బాగా నచ్చింది ఇదేనా అంకుల్? ఇదే Samdani first prize. Claps claps. Samdani first prize, claps claps.
Video తిన్నా
Second prize ఏది?
అదే.
అది. క్లాప్స్. ఈరోజు ముగ్గుల పోటీలు పెట్టాము. ముగ్గుల పోటీల్లో అతి చండాలంగా సందాన్ని వేసాడు కాబట్టి సందానికి ఫస్ట్ ప్రైజ్ వేసాం. దాని తర్వాత ఇంకా అతి చండాలంగా దెయ్యి మహానుభావుడు వేసాడు కాబట్టి ఆ థర్డ్ ప్రైజ్ వీళ్ళకి ఇస్తున్నాం అబ్బా.
షకీలాగా.
ఒకవేళ ఈ ముగ్గుల పోటీల్లో మంచిగా వేసిన వాళ్ళకి గిఫ్ట్ ఇస్తే సూపర్ కదా. ఈయన ఏం పేరు?
యాసీన్.
ఆసిన్. సెకండ్ ఈయనకే బాగా వేసాడు. థర్డ్ ఈ మనిషి ఒక రకంగా బాగానే వేసాడు.
మీ ఫ్రెండ్స్ కి, మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి, సంక్రాంతి శుభాకాంక్షలు.